అత్యంత ప్రేమపాత్రుడు, నా జీవితంలో నా వెన్నంటి ఉండి రాజకీయంగా కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉండేటటువంటి నా సోదరుడు నానాజీ గత సంవత్సరం ఇదే రోజు 25వ తారీఖున కరోనా మహమ్మారి బారిన పడి ఆకస్మిక మృతి చెందడం జరిగింది. నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ కన్వీనర్గా, అలాగే దేవి మహంకాళమ్మ ఉత్సవ కమిటీ కన్వీనర్గా ఈ నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ సభ్యులందరినీ కూడా ఒకే తాటి మీద నడిపించి ఒక చక్కటి క్రమశిక్షణ కలిగినటువంటి యూనియన్లుగా ఈ యువకుల్ని తీర్చిదిద్ది అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి సోదరుడు నానాజీ తారీఖు ఈరోజు 25 కావడం వల్ల నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ తరఫున కేవలం మా సభ్యులందరూ కూడా ఆయనకి ఘన నివాళులను అర్పించాలనే ఉద్దేశంతో ఈ ఆవరణలోనే ఆయనకి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసి యూనియన్ సభ్యులందరూ కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ మార్కెట్లో ప్లాట్ఫారం రిక్షాలు, బల్ల రిక్షాలు అంటారు, వాళ్ళందరికీ కూడా భోజన వసతి అలాగే బట్టలు కూడా వారికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మే 25వ తేదీన వర్ధంతి కార్యక్రమాన్ని తప్పనిసరిగా ఈ నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ తరఫున నిర్వహించాలని, అలాగే అనేక సేవా కార్యక్రమాలు రాబోయే భవిష్యత్తులో నానాజీ పేరు మీదే ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆ ఫౌండేషన్ ద్వారా విస్తృతంగా ప్రజాసేవా కార్యక్రమాలు అలాగే సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలని కూడా నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ ఈ రోజున నిర్ణయించుకోవడం జరిగింది.